అడిగితే మీరు ఎంత జల్లి చేసిస్తే అంత జల్లి నేను రాష్ట్ర బడ్జెట్ లో పెడతానని చెప్పింది. ఇది మా మున్సిపాలిటీ పరిస్థితి, ఇక్కడ ఉద్యోగస్తుల పరిస్థితి, మా మా కెపాసిటీ, కౌన్సిల్లో మా చైర్మన్ మా పరిస్థితి ఇది అనే చెప్పింది. ఆ రాంజల్ నీళ్ళు నేను ఒకటే తాగను, బసాపురం నీళ్లు నా వార్డు ఒకటే తాగను. పట్టణ విషయం మీద దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. ఇంత నిర్లక్ష్యంగా ఇక్కడ ఒక ఎస్టిమేషన్ వేసి ఇచ్చేకి గతంలో ఒక ఏఈతో మున్సిపాలిటీ నడిపినాం సార్. ఇప్పుడు ముగ్గురు నలుగురు ఏఈలు, ముగ్గురు డిఈలు, ఒక ఎంఈ ఉండి కూడా దానికి ఎస్టిమేషన్ ఇంకా వేయడం లేదంటే ఎంతవరకు మా పరిపాలన ఉందో ప్రజలు తెలుసుకో తెలియజేస్తున్నాను సార్. రెండోది, హెల్త్ ఆఫీసర్ గారికి ఒక ఐదు ఆరు నెలల నుంచి చెప్తుంటాను సార్, మీరు కూడా అబ్జర్వ్ చేయండి సార్. ఆదోని మున్సిపాలిటీలో మీరు మీరు ఈరోజు ఉంటే అట్లా బయటికి పోయినప్పుడు చూడండి, మా హెల్త్ ఆఫీసర్ గారు ఒకసారి వచ్చి చూడంటే చూడండి సార్. కానీ ఆయన రెగ్యులర్ బేకరీలకి హోటల్కి మాత్రం ఇన్స్పెక్షన్ పోతుంటాడు సార్. మరి అక్కడ ఉండింది ఇక్కడ ఏముంది లేదో నాకంటూ తెలుసు సార్. బేకరీల్లో హోటల్లో ఉండే ఆయన శ్రద్ధ వాటిల్లో వచ్చే కుక్కలకి ఎందుకు చర్మవ్యాధి వచ్చింది, దాని నుంచి ప్రజలకు ఏమన్నా వస్తుందా అని ఆలోచన లేదు సార్. సార్ మొన్న లాస్ట్ మిమ్మల్ని రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను లేదా, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి సార్, చూసి ఈ కుక్కల నుంచి చర్మ వ్యాధి నుంచి పబ్లిక్ కి ఎలాంటి సమస్య లేదని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, మీకు పర్సనల్ గా చెప్పినానా లేదా? ఇట్లా కాదు సార్, ఏదో చెప్పండి పెద్దల సమక్షంలో, ఎందుకంటే మేము ఏం చేస్తున్నామనేది ప్రజలు కూడా గ్రహిస్తుంటారు బయట.
సార్ దానికి వెటనరీ వాళ్ళతో మాట్లాడాను సార్ ఆల్రెడీ. వాళ్ళు ఒక టాబ్లెట్ వేయాలి ఒక వన్ వీక్ వరకు ప్రతి డాగ్కి అని చెప్పి చెప్పారు. దాన్ని మనకు మన ఆదోని మున్సిపాలిటీలో డాగ్ క్యాచింగ్కి మనకి ట్రైనింగ్ ఇద్దాం అనుకున్నా కూడా మన వాళ్ళు కూడా ముందుకు రావట్లేదు. ప్లస్ డాగ్ క్యాచింగ్ అంత ఈజీ కాదండి. ఇంతకుముందు అంటే ఒక వైరస్ పట్టుకునే వాళ్ళు, కానీ అది ఇప్పుడు బ్యాన్ ఉంది ఆ సిస్టమ్. ఇప్పుడు చేయాల్సింది దాన్ని దానికి నొప్పి లేకుండా పట్టుకోవాలనే కాన్సెప్ట్తో నడుస్తుంది ఇప్పుడు అంతా. సో దానికి ఒక ప్రొఫెషనల్సే కావాలి మనకు. ప్రొఫెషనల్స్ ఆల్రెడీ ఆల్ ఓవర్ స్టేట్ జరుగుతుంది ఈ డాగ్స్ మీద, కొత్తగా కాదండి, అన్ని స్టేట్స్లో జరుగుతుంది. సో డాగ్ క్యాచెస్ మనకు స్కేర్సిటీ ఉంది. సో వాళ్ళకి ఏం చెప్పాము, మనకు ఆల్రెడీ స్టెరిలైజేషన్ ప్రోగ్రామ్ మనది సగంలో ఆగిపోయింది, దాన్ని కంటిన్యూ చేయడానికి పిలిచాము. వాళ్ళకి రావాల్సిన బిల్స్ వస్తే మేము ఫార్వర్డ్ అవుతాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో వాళ్ళ బిల్స్ పడంగానే ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మేము చేయిస్తాము. దాంట్లో కలిపి అన్ని డాగ్స్కి ఆ టాబ్లెట్స్ వేసే కార్యక్రమం కూడా పెడతాం. మామూలుగా అయితే మనం ప్రతిసారి ఏం చేస్తాము, స్టెరిలైజేషన్ చేస్తామండి.
సార్ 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 నేను ఏం చెప్పినాను దానికి ఒక్కటే చెప్పండి సార్, టీవీ సీరియస్ చెప్పండి.
దాంతోపాటు అదే సార్ చెప్తున్నాను, దాని ఇప్పుడు ఇప్పుడు ప్రజలకి మీరు అడిగింది నేను అదే చెప్తున్నాను,
చర్మ సార్ చర్మ వ్యాధి వచ్చింది, దానికి ప్రజలకు ధైర్యం చెప్పడానికి మీరు ఏదన్నా స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పినారు. కానీ ఇంత సీరియస్ స్టోరీ నువ్వు ఇదే మాట నాకు ఆ రోజే చెప్పింటే ఈ రోజు ఎందుకు అడుగుతుంటుంది నేను?
ఇప్పటికీ అదే చెప్తున్నాను సార్.
కరెక్టే సార్, ఇప్పటికే అదే చెప్తున్నాను.
అలా
నేను అడిగినప్పుడు చెప్పడానికి ఏమైందా?
మీకు నేను కమ్యూనికేట్ చేశానండి, ఇంత క్లియర్గా మీకు అర్థమైందో అయితే తెలియదు.
ఎప్పుడు చేసినా సార్?
నేను వచ్చి
నీకు నేను యాడ్ చెప్పినా కూడా స్థలం కూడా చెప్తున్నా. స్టెప్పులు దిగే చెప్పింటాను నేను. కనీసము మీరు మీటింగ్ లో చెప్పినా పట్టించుకోవడం ఇదే పెద్ద విషయమా సార్?
సార్ దాని
ఒక ప్రెస్ పెట్టి ఆదోని ప్రజలు భయపడొద్దండి, కుక్కలతో చర్మ వ్యాధి రాదని చెప్పడానికి నువ్వు ఇంత ఇట్లుంటా చూడు సార్ మా సమస్య. సార్ మూడు నెలలు అయింది సార్, మన స్ట్రీట్ లైట్లు వేసే లారీకి బుట్ట ఉంటుంది సార్, ఆ బుట్ట కంప్లీట్ డ్యామేజ్ అయిపోయింది సార్. అది తెప్పించి చేపించట్లేదు. వీళ్ళకి కావాల్సినవి అయితే ముందస్తు చర్య కమిషన్ చైర్మన్ రెక్టిఫైడ్ ఆ ఫైడ్ ఈ ఫైడ్ వేసుకుని చేసేసుకుంటారు సార్. అది వర్కర్స్ ఎక్కి లారీ ఎక్కి పనిచేసేటప్పుడు కింద పడితే మరి మేమే అనుభవించాలి సార్, పట్టించుకోవడం లేదని ఇంత నిర్లక్ష్యం సార్ ఈ మున్సిపాలిటీ. అమ్మా నీకెన్ని రోజులు ఏమో చెప్పు.
నేను కూడా చెప్పినానన్నా, టూ టైమ్స్ చెప్పినానన్నా, చేస్తారన్న అన్నారు.
అదే చేసేటప్పుడు యాభై రెండు రోజులమ్మా మా పీరియడ్లో చేస్తే మేము చేపించినామనే గౌరవం ఉంటుంది, ప్రజలు కూడా మా కౌన్సిలర్లు చేపిస్తున్నారని ఉంటుంది. వచ్చే సంవత్సరం చేస్తే నాకు వచ్చేది ఏముందమ్మా?
నా బాలాజీ అన్న గారు, మీరు ఆ రోజే చెప్పినాను, ఆ రోజు మన
వాళ్ళు చేయలేదు కదా, నిలదీసండి ఎందుకు చేయలేదు, దానికి ఏమైనా ట్రంప్ ఏమైనా పంపించాలా?
సార్ మీరు మనకు మన వర్కర్స్ కూడా ముఖ్యము, మన వర్కర్స్కి ఇబ్బంది వస్తే మనకి ఇబ్బంది వస్తుంది అని చెప్పినాను సార్. మీరు చెప్పినా ఎందుకు పట్టించుకోవడం లేదు సార్? దీనికి సమాధానం చెప్పండి.
మేడం దానికి సంబంధించి ఆల్రెడీ దాని మెటీరియల్ అయితే తెచ్చుకున్నాం మేడం. కానీ దానికి ఆ మిషన్ అయితే ప్రాబ్లం లేదు మేడం. దానికి హైడ్రాలిక్ పైప్స్ తర్వాత వచ్చేసి బాడీలో కూడా ప్రాబ్లం ఉండడం వల్ల ఆ ఆ పార్ట్ వచ్చేసి తీసుకుని వచ్చేసి దాంట్లోనే సర్వీస్ సెంటర్లోనే అలానే పెట్టేసి టూ ల్యాక్స్కి టెండర్కి నోటీస్ శాంక్షన్ తీసుకున్నాం మేడం. దాన్ని తీసుకుని రెండు ఒకటేసారి చేయాలనే ఉద్దేశంతో అది పెండింగ్లో ఉంది మేడం. అది ఒకటి మాత్రమే పార్ట్ మాత్రమే బిగిస్తే మాత్రం అది సెటప్ కాదు మేడం. దానికి సంబంధించిన హైడ్రాలిక్స్ అన్ని కూడా అది దానికి సంబంధించిన వర్క్ అయితే టెండర్లో ఉంది మేడం, ఆన్లైన్లో ఉంది.
కరెక్ట్ కాదు మేడం, కరెక్ట్ కాదు సార్. ఈ విషయం చెప్పడానికి ఒక ముప్పై రోజులు కావాలి వీళ్ళు. ఇప్పుడు టాపిక్ నేను అడిగింటాను, కింద పోయేటప్పుడు బాలాజీ ఇట్లుందంటే నేను ఎందుకు అడుగుతాను సార్ మరి? ఇంకోటి, ఇక్కడ ఏ సబ్జెక్ట్ చెప్పినా ఒక్క అధికారి రాసుకుని దానికి తర్వాత రిప్లై ఇయ్యడు సార్. ఇవేం మా ఇంటి కోసం అడగను సార్, మీరు ముందే లెటర్ ఇవ్వాలా, ముందే ప్రిపేర్ అయ్యాలి. జనరల్ సబ్జెక్టులు అడిగింటాం సార్, నోట్ చేసుకోండి, తర్వాత రేపో మర్నాడో పిలిచి మాకు చెప్పేస్తే మేము కూడా అర్థం చేసుకుంటాం కదా. అయితే వీళ్ళు ఏదో అడిగింది మరి ఎప్పుడో అడిగినప్పుడు చెప్దాంలే అని వీళ్ళు. ఇది చూస్తారు మా మున్సిపాలిటీ రాజకీయాలు పక్కన పెట్టండి, ఈడ ఉద్యోగస్తుల పనితనం ఈ విధంగా ఉంటుంది. ఐదారు నెలల కుక్కలది చెప్పే ఇప్పుడు కూడా మాకిన ఏదో స్టోరీ చెప్పి సార్, బాహుబలి వన్ బాహుబలి టూ చర్మ వ్యాధి ఎందుకు వచ్చింది ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా సార్. ఆ కంపల నుంచి వర్కర్ పడిన రోజు వాళ్ళు ధర్నాలు చేస్తే అన్ని పార్టీ వాళ్ళు మనం అనిపించుకోవాలి, వాళ్ళు కాదు అనిపించుకునేది, మనం అనిపించుకోవాలి. రాజకీయ నాయకులు రాజకీయ పార్టీ వాళ్ళు అనిపించుకోవాలి, కార్మికులకి అది చేయలేదు ఇది చేయలేదని. వీళ్ళకేం సార్, కనీసం చెప్పినవి అందుబాటులో లేనప్పుడు మరుసటి రోజు మాకు ఎక్స్ప్లెయిన్ చేసే అయిపోయారు కదా. రోజు ఐదారు వేలు జనం చూసే నీళ్ళ ట్యాంకర్ మూలకు పెట్టినారు సార్. అక్కడ ఇంత పెద్ద నూట అరవై ఏళ్ళ మున్సిపాలిటీకి ఒక నీళ్ళ ట్యాంకర్ సొంతం లేదు సార్. మాకు ఏమనంటే బడ్జెట్లో పెట్టినాం, బడ్జెట్లో పెట్టినాం, బడ్జెట్లో పెట్టినాం. ఒక నీళ్ళ ట్యాంక్ వద్దా సార్? మీలాంటి పెద్దలు ఏదో చెప్పింటారు గుడికో ఇంటికో, మేము ఎలా పంపించాలి సార్?
కొత్తది ఇంకా ఎప్పుడు వస్తుంది సార్?
ఇది చూడు సార్ మా మున్సిపాలిటీ అసమర్థత. దయచేసి మీరు పెద్దలు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను.
కాబట్టి మరి ఇద్దరు వైస్ చైర్మన్స్ ఉన్నారు, గౌరవ సభ్యులు, అధికారులు, press, print and electronic media సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా నన్ను క్షమించాలి, నేను వన్ దాదాపు నలభై ఐదు నిమిషాలు లేట్ వచ్చాను ఈ సమావేశానికి. కారణం ఏంటంటే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు ఉన్నాయి, మీరందరూ క్షమించవలసిందిగా కోరుతూ, గౌరవ సీనియర్ సభ్యులు బాలాజీ గారు, ఆయన తన వ్యక్తిగత సమస్య కాకుండా అందరికీ ఆదోని అందరికీ ఉపయోగపడే ప్రజల సమస్య కీలకమైనటువంటి రెండు మూడు పాయింట్లు ఏమనెత్తాడు. ఒకటి, తాగునీరు డిపిఆర్ గురించి మనం చాలా సందర్భాల్లో అడిగాం, మరి కారణాలు ఏమో డిలే అవుతుంది. కమిషనర్ గారు తమ రిప్లైలో చెప్తారని ఆశిస్తున్నాను నేను. ఇప్పటి వరకు డిపిఆర్ అయితే నాకు అందలేదు సార్. సార్ ఒక సెకండ్, కారణం లేట్ అవుతే ఏమవుతుందంటే బడ్జెట్ సమావేశాలు వచ్చే నెలలు ఉన్నాయి. ఆల్రెడీ మీ మీ అందరికీ తెలుసు ఆఫీసర్స్కి, డిసెంబర్ ఆఖరికి అన్ని రకాలుగా ఎస్టిమేట్స్ అన్ని తీసేసుకుంటారు, బడ్జెట్లో పెట్ట పెడతారు. మరి ఈ క్షణం వరకు కూడా నాకు డిపిఆర్ రాలేదు. సీనియర్ సభ్యులు చెప్పినట్లు దయచేసి ఆ డిపిఆర్ నాకు అందజేస్తే మరి గౌరవ సభ్యులు, చైర్మన్స్, వైస్ చైర్మన్స్ మేము అందరూ కలిసి సీఎంను మీ మీరు కూడా ఆఫీసర్స్ అందరూ కలిసి మనకు కీలకమైనటువంటి డెబ్బై కోట్లు ఏదైతే ఉందో కనీస అవసరమైనటువంటి తాగునీరు, మనం ఏది ఇండస్ట్రీ అడగడం ఇక్కడ తాగడానికి నీళ్ళు అడుగుతున్నాం. ఆ సమస్య సీఎంను కలుద్దామనేది ఒకటి. రెండు, ఇందాక కుక్కల బెడద గురించి చెప్పాడు. దయచేసి అధికారులు కూడా ఒకసారి సార్ మీరు ఆలోచన చేయాలి, గౌరవ సభ్యులు వాళ్ళ ఆవేదన. మూడవది ఆ రిపేర్, ఇందాక చెప్పినట్లు ఇది
సార్ సార్ ఒకటే సార్, కుక్కలు పట్టుకోవడం నేను చెప్పలేదు సార్, మరి కన్ఫ్యూజ్ కావద్దు సార్.
చర్మ సమస్య, చర్మ వ్యాధి
నేను ఒక్క నిమిషం సార్కి అర్థం కాదు బాబు, చెప్పు. కుక్కలు పట్టుకోవడం నేను చెప్పలేదు.
సార్, చర్మ వ్యాధులు
చర్మ వ్యాధి వచ్చింది సార్, మీరు కూడా ఈ రోజు రేపు ఆదంలో ఉంటే అట్లా పోయేటప్పుడు అబ్జర్వ్ చేయండి సార్. వాటికి చర్మ వ్యాధి వచ్చింది, దానికి మన పబ్లిక్ కి ధైర్యం ఇచ్చే బాధ్యత మనది. ఆ చర్మ వ్యాధి నుంచి ఏమి కాదులే అని. అప్పుడెప్పుడో కరోనా వచ్చినప్పుడు చైనాలో కుక్కలు తింటారు, పాములు తింటారు, దాని నుంచే రోగాలు వచ్చినాయని. రేపు దీని నుంచి ఏదైనా వచ్చినా బాధ్యత బాధపడవలసింది మనమే. అది నాకు రావచ్చు, అధికారులకు రావచ్చు, అది చెప్పు. ఒకరికే వస్తుందని కాదు, నాకే రావచ్చు, అది అధికారులకు రావచ్చు. అది పబ్లిక్కి ధైర్యం ఇచ్చే బాధ్యత మనది సార్. అరే మేము మేము చెప్పలేకుంటే అది మేము నాలుగైదు మీటింగ్లకి చెప్పినా కూడా పర్సనల్గా స్టెప్స్ దిగేటప్పుడు పోయిన మీటింగ్లో చెప్పినాను సార్, సార్ నీకు వార్డులో వచ్చే వీలు కాకుండా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, విలేకరులు పిలిపించి ఆ చర్మ వ్యాధి రాదు, దాని నుంచి ఇబ్బంది లేదంటే హ్యాపీగా పబ్లిక్ ధైర్యంగా ఉంటారు.
మీ ఆవేదన మీ ఆవేదన కరెక్ట్.
అంతా కూడా టైం లేకుంటే ఎట్లా సార్ వీళ్ళకి?
ప్లీజ్ దయచేసి కూర్చోండి
నిలబడాక అధ్యక్ష సభ సభలు అడిగిన తర్వాత సమాధానం చెప్పు. నాలుగు నెలలు అంటే వాళ్ళ అంశంలో పెట్టలేదు అంటున్నారు.
అన్న. చైర్మన్ గారు మీకు కూడా తెలుసు, ఇది బడ్జెట్ అయిన తర్వాత ఎంతసేపు అయినా మాట్లాడతారు సార్, ఎక్కడ పోరు.
అధ్యక్ష అధ్యక్ష బడ్జెట్ మేము సార్ మన ఎమ్మెల్సీ గారు అన్నారు, సార్ అన్నట్టు సాయంకాలం అధ్యక్ష.
ఎమ్మెల్సీ సార్ కూడా చెప్పినారు ఫస్ట్.
నాలుగు నెలలు అంటే అజెండాలో పెట్టలేదంట. ఎందుకు పెట్టలేదు? ఏదో అడుగుతుంది సభ్యురాలు, తన సమాధానం ఇవ్వాల్సింది వివరణ ఇవ్వాలా?
చెప్పినాను కదా కూర్చోమని.
అది ఆడ జరుగుతుంది ఇంకా, అధ్యక్ష జరుగుతుంది ఇంకా. అక్క నువ్వు సమాధానం.
మా కౌన్సిల్ తరపున ఎందుకు రెండు సార్లు పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది? దీని గురించి రెండు రెండు నిమిషాలు అధ్యక్ష, తొందరగా ముగించేస్తాను అధ్యక్ష. సార్ చాలా మాట్లాడినారు సార్, రెండు వారాలు రెండు మీటింగ్ పోస్ట్పోన్ అయినప్పటి నుంచి చాలా మంది బయట కూడా కౌన్సిలర్లు వచ్చి తినిపోతున్నారు, వాళ్ళ ఇంట్లో సొమ్మ తినిపోవడానికి అవి ఇవి అని చెప్పేసి. ఎందుకు పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది ఈ బడ్జెట్ సమావేశం రెండు సార్లు అనేది? సార్ దీని గురించి కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చెప్పాలి సార్ మీ దగ్గర నుంచి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సార్ ఒక మెమో ఇష్యూ చేసింది సార్. ఏమని ఇష్యూ చేసింది sir? Memo number one seven nine two three four five D one two thousand twenty two. మాకు ప్రతి అర్బన్ లోకల్ బాడీస్ నుంచి వర్కర్స్ కావాలి అని చెప్పేసి రిక్వెస్ట్ వస్తున్నాయి. సో పదిహేను వేలు జీతం లెక్కలో తీసుకోవడానికి అర్బన్ లోకల్ బాడీస్కు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెంటనే డిఎంఏకి పంపించండి అని చెప్పేసి ఇది ఎప్పుడు సార్ మెమో జారీ చేసిండేది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు సార్. సార్ దీని తర్వాత ఏమైంది సార్? దీనికంటే ముందు సార్, ఈ ఇది రావడానికంటే ముందు ఇది వచ్చిన తర్వాత మార్చి నెలలో వర్కర్స్ యాభై రెండు మంది కావాలి అని చెప్పేసి కౌన్సిలర్లు తెలియదు, ఆ రోజు ఉన్నటువంటి గౌరవ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు నోటిఫికేషన్ అదే మన కౌన్సిల్లో పెట్టారు అధ్యక్ష సార్. ఏమని యాభై రెండు మంది వర్కర్లు ఇప్పుడు కావాలి మనకు వాటర్ వర్క్స్కి సంబంధించి సిబ్బంది కొరత ఉంది అని చెప్పేసి పెట్టినారు సార్. పెట్టిన తర్వాత సార్ ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు, ఆ రోజు ఉన్నటువంటి మన జూన్ నెలలోనో జూలై నెలలోనో దానికి సంబంధించినది పాస్ చేసాం సార్. ఏమని పాస్ చేసినారు సార్? ఆదోని మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించిన కౌన్సిలర్లు అందరూ మాకు యాభై రెండు మంది వాటర్కి సంబంధించిన లేబర్ రిక్వైర్మెంట్ ఉంది, దయచేసి మాకు ఇవ్వండి, మాకు ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి కౌన్సిల్లో మనం రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది సార్. ఈ రెజల్యూషన్ ని బేస్ చేసుకొని సార్ మన మున్సిపల్ కమిషనర్ గారు సార్, సార్ ఇవన్నీ విమర్శలు ఉంటాయి సార్, నేను ఒక నిమిషం చెప్తాను సార్. ఈ రోజు ఈ విమర్శలు తెరవించాల్సిందే, దీని గురించి మాట్లాడాల్సిందే సార్. అక్క మీరు మాట్లాడినప్పుడు గౌరవం వచ్చింది, మేము మాట్లాడిచ్చినాము, దయచేసి మేము మాట్లాడుతూ కూర్చోండి, మేము మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడచ్చు అక్క, దయచేసి కూర్చోండి అక్క. దీనికి సంబంధించి మన మున్సిపల్ కమిషనర్ గారు సార్ ఫ్రమ్ ఎం కృష్ణ గారు టు సిడిఎంఏ ఎప్పుడు సార్ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో ఒక ఫీజిబిలిటీ రిపోర్ట్ సార్. అంటే సార్ మా దగ్గర ప్రస్తుతానికి ఇంతమంది పనిచేస్తున్నారు, పని ఇంత ఉంది కాబట్టి ఇంకా ఇంతమంది మాకు రిక్వైర్మెంట్ ఉన్నారు, వాళ్ళకి ఇంత జీతం ఇవ్వాలి కాబట్టి మీరు మాకు పర్మిషన్ ఇచ్చినచో, సిడిఎంఏ గారు ఆదోని మున్సిపాలిటీకి పర్మిషన్ ఇచ్చినచో మేము యాభై రెండు మందిని
డిప్యూట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి మన మున్సిపల్ కమిషనర్ గారు పంపించారు అధ్యక్ష. ఎప్పుడు అధ్యక్ష? తొమ్మిదో నెలలో అధ్యక్ష. పదో నెలలో ఏమైంది అధ్యక్ష? From C D M A to municipal commissioner అధ్యక్ష. ఏమొచ్చింది అధ్యక్ష ఆ రోజు? మీరు యాభై రెండు మందిని జనరల్ ఫండ్ నుంచి లేబర్ని ఎక్కించుకొని మీరు పని చేసుకోవచ్చు, మీరు డెప్యూట్ చేసుకోవచ్చు, యాభై రెండు మందిని పనికి ఎక్కించుకొని పదిహేను వేల జీతం లెక్కలో ఇవ్వచ్చు జనరల్ ఫండ్ నుంచి అని చెప్పేసి ఆర్డర్ వచ్చింది సార్. ఇది ఎప్పుడు వచ్చింది సార్ ఆర్డర్? పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి మనం ఇచ్చిండే లెటర్కి సంబంధించి ఆరో నెలలో పదో నెలలో వచ్చింది అధ్యక్ష. తొమ్మిదో నెలలో సార్ రిప్రజెంటేషన్ పంపించాడు, పదో నెలలో రిప్లై వచ్చింది సార్. ఇది వచ్చిన తర్వాత సార్ మరి మా కమిషనర్ గారికి ఏమైందో తెలియదు సార్. మూడు సార్లు ఆయనే సొంతంగా పెట్టినారు, వర్కర్ని ఎక్కించుకోవాలి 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 అని చెప్పేసి, వర్కర్ కావాలి పనిచేయడానికి అని చెప్పి. ఎప్పుడైతే డిఎంఏ దగ్గర నుంచి లెటర్ వచ్చిందో ఆ రోజు నుంచి మేము అడగడం మొదలుపెట్టినాం సార్. సార్ మరి డిఎంఏ దగ్గర నుంచి లెటర్ వచ్చింది కదా మన మున్సిపాలిటీకి, ఎందుకు సార్ మనం ఎక్కించుకోవడం లేదు లేబర్ని అని చెప్పేసి మనం అడిగితే సార్, సార్ ఏం చెప్తారు సార్, పదో నెలలో సార్, పదో నెల కౌన్సిల్ మీటింగ్లో సార్ నా దగ్గర బడ్జెట్ లేదు, ఈ సంవత్సరానికి సంబంధించి నా దగ్గర బడ్జెట్ లేదు, కాబట్టి ఏప్రిల్ నెల నుంచి నేను ఎక్కించుకుంటాను
గౌరవ సభ్యులు ఒక్క నిమిషం.
సార్.
పోయినసారి మీరు రాలే. నరసింహ గారు వైస్ చైర్మన్ గారు ఇదే సబ్జెక్టు బడ్జెట్ సమావేశంలో
సార్ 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 ఒక్క నిమిషం సార్.
మాట్లాడినారు, మీరు అదే మాట్లాడుతున్నారు, మీరు రాలేదు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఇప్పటి నుంచి మాకు ఒక్కసారి వినాలి సార్, ప్లీజ్ సార్.
లేదు, నాది అయిపోయింది.
ఎందుకంటే సార్ గౌరవ కౌన్సిల్ సభ్యులు మర్యాదకు సంబంధించిందే సార్ ఇది, మా ఆత్మగౌరవానికి సంబంధించిందే సార్ ఇది. ప్రతి ఒక్కరు ఏంటి సార్ బయట పోస్ట్ పోన్ చేసిన దానికి చిల్లరగా చీప్గా మాట్లాడుతున్నారు సార్ మా గురించి సార్. మా దానికి మేము జవాబుదారీ చెప్పుకోవాలి కదా సార్. సార్ మాకు మాకు అధికారం ఉందే లేదా సార్, మాకు హక్కు ఉందే లేదా సార్ చెప్పుకోవడానికి సార్?
వన్ సెకండ్ వన్ సెకండ్ ఇదే ఇదే సబ్జెక్ట్ మన సోదరుడు మాట్లాడాడు, నరసింహులు మాట్లాడితే మేము రిక్వెస్ట్ చేసామంటారు.
సార్ లేదు సార్, ప్రెస్ కూడా ఈరోజు ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాం అంటే సార్, ఈరోజు మీడియా మిత్రులు ఉన్నారు సార్, ఆదోని టౌన్కి సంబంధించిన పబ్లిక్ అంతా చూస్తుంటారు కాబట్టి ఇంత వివరంగా చెప్తా ఉన్నాను సార్.
మాట్లాడు బయట.
ఇంకొక రెండు నిమిషాల్లో ముగించేస్తాను సార్, మీరు సమయం ఇస్తే. సార్ సారు నా దగ్గర బడ్జెట్ పెట్టుకోవడానికి నా దగ్గర బడ్జెట్ లేదు ఎక్కించుకోవడానికి అని చెప్తా ఉన్నారు సార్. మేమేం చేసినాం సార్, అదే రోజు ఒక రెజల్యూషన్ ఇచ్చేసినాం సార్. మేము ఏమని ఇచ్చినాము, లేదు లేదు మాకు ఖచ్చితంగా లేబర్ రిక్వైర్మెంట్ ఉంది, నీ నీటి పారుదలకు సంబంధించిన దాంట్లో, నీటి సప్లైకి సంబంధించిన దాంట్లో చాలా స్కేర్సిటీ ఉంది, లేబర్ స్కేర్సిటీ, ఎక్కించుకోవాల్సి ఉండేదే, మీరు నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఎక్కించుకోవాల్సిందే అని రెజల్యూషన్ పాస్ చేసాం sir, with C R number two seventy six if I'm not wrong.
C R number two seventy nine ముప్పై తారీఖు పదో నెల సార్. ఇక్కడ దాకా నరసింహులు గారు చెప్పినారు సార్ అంశం. ఇప్పటి నుంచి అంశం ఏమంటే సార్, సార్ రెజల్యూషన్ ఒకటి పాస్ చేసిన తర్వాత సదరు కమిషనర్ గారు దీనికి సంబంధించిన ఎండార్స్మెంట్ ఏదైనా కమిషనర్ గారికి ఇవ్వాలి. కమిషనర్ గారికి ఇచ్చిన మెజారిటీ సభ్యులు పాస్ చేసినారు కాబట్టి సార్ ఈ రికమెండేషన్ని గవర్నమెంట్కి పంపించాలి. సిడిఎంఏ గారికి, కలెక్టర్ గారికి, మరి వారు దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్లకు దీనికి సంబంధించిన recommendation within twenty four hours ఇరవై నాలుగు గంటల్లో పంపించి అక్కడి నుంచి ఏమొచ్చిందో దాన్ని రిప్లై చేయాలి సార్. సింపుల్గా నా దగ్గర బడ్జెట్ లేదు, నేను ఎగ్జిక్యూటివ్ అథారిటీని నేను ఎక్కించుకోను అని చెప్పేసి మొండిగా కూర్చుంటే కాదు సార్. ఇప్పుడు మాకు కూడా ప్రిస్టేజ్ ఇష్యూ సార్. మేము కూడా మా కౌన్సిల్ ఉన్నప్పుడు మేము ఇంతమందిని పనికి చేర్పించినాము అని చెప్పేసి, ఇంతమందిని పని చేర్పించే అవకాశం కల్పించినాము అని చెప్పేసి మాకుండదా సార్? మేము చేర్పించుకోవాలనుకుంటాం కదా సార్. ఇప్పుడు కమిషనర్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఏమి ఇరవై నాలుగు గంటల్లో మీరు ప్రభుత్వానికి మేము పంపించిన రిజర్వేషన్ పంపిస్తున్నారా లేదా? దయచేసి సార్ మీ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని అడుగుతున్నాను సార్, మేము పంపించిన రెజల్యూషన్ గురించి ఆయన ఓవరాల్గా చెప్తా ఉన్నారు సార్, నా దగ్గర డబ్బులు లేవు నేను ఈయన, నా దగ్గర డబ్బులు లేవు నేను ఈయన అని చెప్పేసి. సార్ మరి దీన్ని గవర్నమెంట్కి పంపించారా మున్సిపల్ చట్టం ప్రకారము లేదా అనేది ఒకసారి సార్ వివరించవలసిందిగా అడుగుతున్నాను మీ సమక్షంలో, మా అధ్యక్షుల సమక్షంలో.
సార్ గౌరవ సార్, టీ వచ్చిన వరకు కరెక్టే. అందులో ఒక చిన్న క్లాజ్ కూడా పెట్టారు, దాన్ని గౌరవ సభ్యులు చదివింటారు. ఫండ్స్ మీ దగ్గర అవైలబిలిటీని బట్టి మీరు వాళ్ళని ఎంగేజ్ చేసుకోవచ్చు అని ఒక చిన్న క్లాజ్ పెట్టారు సార్. దానివల్ల ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులలో మా దగ్గర బడ్జెట్ అలొకేషన్ కానీ కలెక్షన్స్ కూడా ఆశాజనకంగా లేని దానివల్ల ఒకటి నాలుగు నుంచి వాళ్ళు ఎంగేజ్ చేసుకోవచ్చు అన్న అంశాన్ని గౌరవ సభ్యుల ముందర కౌన్సిల్ పెట్టడం జరిగింది సార్. దాని తర్వాత కౌన్సిల్ చేసినటువంటి తీర్మానం ప్రకారము జిల్లా కలెక్టర్ గారికి ఇరవై నాలుగు గంటల్లో పంపించాల్సి ఉంది. కానీ ఇది ఒకసారి అనిపిస్తుంది కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందేమనేది. కానీ ఆ రెజల్యూషన్ రావడం అనేది కొంచెం ఆలస్యం అనేది వల్ల కలెక్టర్ గారికి కూడా ఆలస్యంగా పంపడం జరిగింది. అక్కడి నుంచి ఒక డీటెయిల్ రిపోర్ట్ పంపండి అని కలెక్టర్ గారు మళ్ళా రిటర్న్ ఫైల్ అయితే చేశారు. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా, అంటే దేనికి ఎంత అవసరమో, ఎలా అపాయింట్మెంట్ చేసుకుంటారు అన్న వివరాలను కూడా జిల్లా కలెక్టర్ గారు అడిగారు సార్. దానికి రిపోర్ట్ కూడా తయారు చేస్తున్నాం సార్. ఒక రెండు మూడు రోజుల్లో కలెక్టర్ గారు దాన్ని పంపించేసి అక్కడి నుంచి ఏమొస్తుందో దాని ప్రకారం ఫర్దర్ ప్రొసీడింగ్ అనేది ఎలా యాక్షన్ తీసుకోవాలని, అంటే కలెక్టర్ గారు మళ్ళీ మాకే డైరెక్షన్ ఇస్తారా లేదంటే గవర్నమెంట్ ప్రతిపాదన చేస్తారా అనేది వేచి చూస్తున్నాం సార్. అది వచ్చిన తర్వాత దాని ప్రకారం మేము నిర్ణయం తీసుకుంటాం సార్.
సార్ సరే, ఆయన చెప్పినట్టు ఏదో సామెత చెప్పారు సార్, కడుపు చింపుకుంటే పోదు అది ఇది అని. సపోజ్ ఆయన చెప్పిన దాని ప్రకారమే ఒకటో నెల ఎక్కించుకోమని మనం చెప్పాం సార్. ఏ రోజు సిఆర్ కాపీలో సైన్ అయిందో సార్, ఏ రోజు సార్కి లెటర్ పోస్ట్ చేశారో ఆ డీటెయిల్స్ ఏమైనా ఉంటే చెప్పి మనకి సార్.
ఇప్పుడు ఆయన రూల్ ప్రకారం చట్టం ఉన్న ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ నేను పంపించానని మాట్లాడుతాను. ఆ చట్టం ప్రకారం ఆయన ఏం చేయించారో కౌన్సిల్ సభ్యులు ఎదురుగా దాన్ని సమా దాన్ని పొందపరచవలసింది, దాన్ని ఎగ్జిబిట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. మీ మీ ముందు తమరు ఎందుకు డిలే చేసినారో, లేదా మీరు డిలే చేసినారు, మీ తప్పు. మీరు డిలే చేసిన తర్వాత ఏ రోజు మీరు సంతకం పెట్టినారు, మీరు సంతకం పెట్టిన తర్వాత ఏ రోజు సార్ కలెక్టర్ ఆఫీస్కి లెటర్ పంపించారు, దాని డీటెయిల్స్ ఇవ్వవలసిందిగా మీ ముందు కోరుతా ఉన్నాను అధ్యక్ష.
తెప్పిస్తాం మేడం.